సమస్యలతో ప్రజా దర్బారుకి తరలివచ్చే ప్రతి ఒక్కరికి అండగా నిలుస్తామని విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఉండవల్లిలోని నివాసంలో 27వ రోజు ప్రజా దర్బారుకి మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. నేరుగా మంత్రిని కలిసి తమ సమస్యల్ని విన్నవించారు. ప్రతి ఒక్కరికి విజ్ఞప్తిని పరిశీలించిన మంత్రి నారా లోకేష్ అండగా ఉంటామని భరోసానివ్వటం జరిగింది. అలాగే సమస్యల సత్వర పరిష్కారానికి సంబంధిత ఆదేశాలు జారీ చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎలాంటి విచారణ లేకుండా తన భర్తపై అక్రమంగా కేసు నమోదు చేసి ఇంట్లోని 148 గ్రాముల బంగారాన్ని పోలీసులు దౌర్జన్యంగా తీసుకువెళ్లారని మంగళగిరికి చెందిన అందే స్వర్ణలత మంత్రి నారా లోకేష్ కి కలిసి ఫిర్యాదు చేసింది.